అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు మెగా మెడికల్ క్యాంపు ఆధారంగా బ్రాహ్మణ సేవా సంఘం వారు మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా దాంట్లో వైద్య పరీక్షలు చేయించుకుని ఏమైనా ఇబ్బందులు ఉంటే తెలుసుకుని దానికి తగ్గ సూచనలు, జాగ్రత్తలు పడవలసిందిగా తెలియజేస్తున్నాను.
బ్రాహ్మణ సంఘం జైహింద్ హై స్కూల్ వారి స- ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ జరుగుతుందండి. ఇది విజయవాడ మణిపాల్ హాస్పిటల్ వాళ్ళు వస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే నలభై ఏళ్ళ వయసు దాటిన వాళ్ళందరికీ కూడా హఠాత్తుగా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినట్లయితే వాళ్ళ కుటుంబ పరిస్థితి చాలా అగమ్యగోచరంగా ఉంటుంది. దానివల్ల ముందుగా పరీక్షలు చేసి వాళ్ళకి ఏదైనా సమస్య ఉన్న వాళ్ళ మనం తెలియపరిస్తే వాళ్ళు దానికి సంబంధించిన చికిత్స చేసుకుంటారని ఈ బ్రాహ్మణ సంఘం వారి ద్వారా ఉచిత మెడి మెడికల్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
బ్రాహ్మణ సేవా సంఘం జై హింద్ స్కూల్ వారి ఆధ్వర్యంలో జై హింద్ స్కూల్లో రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా మణిపాల్ విజయవాడ మణిపాల్ ఆసుపత్రి వారిచే ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అందులో మరి వివిధ రకాల గుండె సమస్యలకు సంబంధించిన వ్యాధులకు సంబంధించినవి, అలాగే బీపీ, షుగరు, ఈ ఇతర వ్యాధులకు సంబంధించినవి అన్నీ కూడా మరి ఆ, మణిపాల్ హాస్పిటల్ వైద్యులు వచ్చి మరి ఇక్కడ ఉచితంగా మెడికల్ క్యాంపు నిర్వహించి కొన్ని మందులు కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి నగరంలోని ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆ, ఉపయోగించుకోవాలని చెప్పి ఉచిత మెడికల్ క్యాంపుని కోరుతున్నాము.